గుంటూరు జిల్లా తాడేపల్లి పెనుమాక గ్రామం నందు ఇంటింటికి తిరిగి జ్వరము బాధితులు మరియు ఇతర వ్యాధుల గురించి మంగళగిరి మలేరియా సబ్ యూనిట్ ఆఫీసర్ శ్రీమన్నారాయణ మరియు స్థానిక హెల్త్ సెక్రటరీ, ఆశాలు కలిసి సర్వే నిర్వహించడం జరిగింది. ఇవి సీజనల్ గా వచ్చిన ఇబ్బందులు మాత్రమేనని, భయపడవలసిన అవసరం లేదని తెలియజేశారు. దోమల బెడద ఉందని, దోమల నివారణకు ఫాగింగ్, బ్లీచింగ్ చల్లి నివారణకు చర్యలు చేయాలని కోరారు.
సార్ సార్ అందరికి నమస్కారం అండి. పెనుమాకలో అంతు చిక్కని జ్వరాలని చెప్పి ఆర్టికల్ టీవీ నైన్ రావడం జరిగినది. స్కూలింగ్ దాని మీద మూడింటికి వచ్చినది. మా మెడికల్ సిబ్బంది, సబ్ యూనిట్ ఆఫీసర్లు, ఏఎన్ఎంలు, ఆశాలు అందరూ కూడా ఈ ఏరియాలో ఇంటింటికి వెళ్ళి సర్వే చేసామండి. ఈ సర్వేలో జ్వర బాధితులు కానీ జ్వరంతో ఉన్న వాళ్ళు మాత్రం ఎవరూ లేరు. దగ్గు, పడిశం, కొద్దిగా ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు మాత్రం ఒక ఆరుగురు మాత్రం తేలేరండి. ఒకళ్ళు వేరే కారణాల వలన ఎన్ఆర్ఐలో జాయిన్ అయ్యారు. అంతకుమించి ఇక్కడ ఎలాంటి అనుమానాస్పద ఆ జబ్బులు కానీ ఏమి కానీ మా పరిశ్రమలో ఏం లేదు. ఇక్కడ ఇంకో నాలుగైదు రోజులు కూడా కంటిన్యూషన్గా మా సిబ్బంది మొత్తం ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకి కావాల్సిన ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ, వైద్య సహాయం కావాలన్నా, ఎక్కడి నుంచి అంబులెన్స్లో మరి ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ తీసుకెళ్ళడానికి కానీ మా సిబ్బంది అంతా కూడా అప్రమత్తంగా ఉంటారు.
ఎటువంటి వైద్య సహాయమైనా సరే
రేపటి నుంచి కంటిన్యూషన్గా ఈ ఏరియాని మొత్తాన్ని కూడా జల్లెడ పడతాము. ఇది ఏంటంటే వర్షాకాలం కాబట్టి కొద్దిగా ఇంకో జాగ్రత్త చేయడం ఏంటంటే వర్షాల వల్ల నీళ్లు నిలబడటం వల్ల కొద్దిగా మనకి దోమలు పెరుగుతాయి. దోమల వల్ల వచ్చే జబ్బులు మలేరియా కానీ, డెంగ్యూ కానీ, చికెన్ గనియా కానీ అవి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మా సబ్ యూనిట్ ఆఫీసర్లు, మన ఏఎన్ఎంస్, ఆశాలు అందరూ కూడా ఇంటింటి చేస్తారు. ఈ జిల్లాలో కూడా రేపు సోమవారం నుంచి ఫీవర్ సర్వే ఒకటి బిగిన్ చేస్తున్నామండి. ప్రతి ఇంటికి వెళ్ళి జిల్లా మొత్తం కూడా ఫీవర్ సర్వే అనమాట. మొత్తం ర్యాండమ్గా చేసుకుంటామండి. ఆ ఫీవర్ కనుక ఏదైనా ఉన్నట్టయితే వాళ్ళకి మలేరియా టెస్టులు చేయటం కానీ, లేదనుకుంటే ఆర్డిటి కిట్లతో మేము డెంగ్యూ టెస్టులు చేస్తాము. డెంగ్యూ.
వాళ్ళకి ఈ vector borne diseases control programme ఆఫీసర్ని సారు శ్రీ రాజు నాయక్ గారు, జిల్లా సహాయ మలేరియా అధికారి గారు కూడా స్వయంగా వచ్చారు చూడటానికి పరిస్థితి. మన తాడే మా తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు అంతు చిక్కని వింత వ్యాధులతో బాధపడుతున్నారు, డాక్టర్లు నిర్ధారించలేకపోతున్నారు అనేటటువంటి ఒక టీవీ నైన్ కానీ లేదంటే మీడియాలో వచ్చినటువంటి స్క్రోలింగ్ మూలకాన దానికి మేము వెంటనే మా బాధ్యతగా మేము వెంటనే స్పందించి వచ్చాము. మా సిబ్బందితో కలిసి వీధి మొత్తం మొత్తం కూడా సుమారుగా పెనుమాక రెండు సబ్ యూనిట్లుగా ఉంటది. సబ్ యూనిట్ టూలో ఉన్నటువంటి జ్వరంతో బాధపడుతున్నారు అనేటటువంటి బజార్లన్నీ కూడా ప్రతి ఇంటికి సర్వే చేసాం మా సిబ్బందితో. అలాగే లోకల్ గా ఉన్నటువంటి సమాచారం ఇంకేదన్నా ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి వస్తుంది, జనరల్ గా పల్లెటూర్లు అంటే వారిని కూడా సంప్రదించి వారి దగ్గర నుంచి వివరాలు సేకరించాము. మరి ఈ వర్షాకాలం సహజంగా ఇప్పుడు గృహస్థులు చెప్పినటువంటిది, పెద్దవాళ్ళు బాధపడుతున్న వాళ్ళు చెప్పినటువంటిది, మాకు మా చెవులతోటి విన్నది ఏమిటంటే